సో ట్వంటీ వన్ ల్యాక్స్లో one fifty square yards H M D A approval layout తోటి కస్టమర్ టు కస్టమర్ కూడా మనం కొంచెం స్లైట్లీ నెగోషియబుల్ కూడా చేస్తున్నాం మనము.
సో ఫోర్టీన్ థౌజండ్లో కూడా స్మాల్గా నెగోషియబుల్ ఉంటుంది కస్టమర్ పేమెంట్ షెడ్యూల్ మీద.
నెగోషియబుల్ చేస్తున్నాం.
విజయవాడ హైవేలో చౌటుప్పల్ మున్సిపాలిటీలో చౌటుప్పల్ టౌన్ కానుకొని అది కూడా హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్లో మీకు ఒక beautiful project H M D A RERA certified కలిగిన ఈ యొక్క ప్రాజెక్ట్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూడండి. హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Dhana Laxmi properties. Viewers, ఈ రోజు మనల్ని ఇన్వైట్ చేసిన వారు ఎస్ఎల్వి ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారు ప్రజెంట్ చేస్తున్న గ్రీన్ సిటీ అనే ఈ యొక్క ప్రాజెక్ట్ మనకి హెచ్ఎండిఏ రేరా సర్టిఫైడ్ కలిగిన ప్రాజెక్ట్. డెవలప్మెంట్స్ అయితే అన్ని కంప్లీట్ అయిపోయినాయండి, రెడీగా ఉందన్నమాట. మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలన్నా మంచి లొకేషన్ లో ఈ యొక్క ప్రాజెక్ట్ ఉంది. విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. త్రిబుల్ ఆర్ కనెక్టివిటీ ఉంటుందన్నమాట. ఈ ప్రాజెక్ట్ డీటెయిల్స్ ఇన్ డీటెయిల్ గా మనతో షేర్ చేసుకోవడానికి ఈ కంపెనీ ఎండి గారు వెంకటేష్ యాదవ్ గారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
ప్రాజెక్ట్ అయితే చాలా బాగుంది అండ్ రోడ్ కూడా యాక్సెస్ నియర్ బై ఉంది. సార్ మీ కంపెనీ గురించి మీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
నా పేరు వచ్చేసి నల్లవెల్లి వెంకటేష్ యాదవ్. సో నేను ఎస్ఎల్వి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్కి chairman and managing director. So మేము టూ థౌజండ్ నైన్టీన్లో ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినాము. సో నేను టూ థౌజండ్ నైన్టీన్లో బాటసింగారంలో మా almost already six ventures complete అయిపోయినాయి. ఇప్పుడు present ప్రాజెక్ట్ వచ్చేసి చౌటుప్పల్ మున్సిపాలిటీలో స్టార్ట్ చేసినాం మేడం ఇది.
Okay
సో ఇది ఎయిట్ ఏకర్స్ ప్రాజెక్ట్ ఇది.
okay
సో మా ప్రాజెక్ట్ కూడా వచ్చేసి హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్ తోటి ఉన్నది.
okay
ఎందుకంటే డెవలప్మెంట్స్ అనేది అన్ని హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారం అందరూ చేస్తారు. సో నేను లొకేషన్ హైలైట్స్ గురించి అంటే మనది అండర్ చౌటుప్పల్ మున్సిపాలిటీలో ఉన్నది. Hyderabad to Vijayawada highway already మనకు ఎల్బీ నగర్ నుంచి మనకు ఆల్రెడీ దండు మల్కాపురం వరకు already eight lines plus six lines complete అయిపోయింది. సో రీసెంట్ గా కూడా మనకు ఆల్రెడీ అప్రూవల్ వచ్చేసింది. సో దండు మల్కాపురం నుంచి విజయవాడ వరకు ఆల్రెడీ సిక్స్ లైన్స్ రోడ్ కూడా ఉన్నది. సో మన ప్రాజెక్ట్ వచ్చి only distance from Hyderabad to Vijayawada హైవేకి only five hundred metres distance లోనే, చౌటుప్పల్ టౌన్ హౌసెస్ కి only five five hundred meters distance లో మన ప్రాజెక్ట్ వచ్చి ఉన్నది మేడం ఇది.
okay
LB Nagar metro station నుంచి ఓన్లీ థర్టీ మినిట్స్ డ్రైవ్ ప్రాజెక్ట్కి వచ్చేసి.
okay
అలాగే మన ఓఆర్ఆర్ కానీ రామోజీ ఫిల్మ్ సిటీ నుంచి చూసుకుంటే మన ప్రాజెక్ట్ వచ్చేసి ట్వంటీ మినిట్స్ డ్రైవ్. మళ్ళీ Batasingaram fruit market and logistic park నుంచి చూసుకుంటే మనకు only fifty minutes distance from our project వచ్చేసి.
ఓకే
సో అలాగే మనకు Dandu Malkapuram M S M E industrial park, Asia biggest industrial park వచ్చేసి మనకు దండుమల్కాపురంలో ఉన్నది. అక్కడ నుంచి మన ప్రాజెక్ట్ వచ్చేసి ఓన్లీ టెన్ మినిట్స్ డ్రైవ్ అక్కడ నుండి.
okay okay
so అలాగే మనకు చౌటుప్పల్ టౌన్ ప్లస్ మనకు ఓఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ డిస్టెన్స్ కూడా మనకు ఓన్లీ ఫైవ్ మినిట్స్ జర్నీలో మన బిఫోర్లో మన ప్రాజెక్టు ఉన్నది.
సో కనెక్టివిటీస్ పరంగా అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ ఎందుకు ప్లాట్ తీసుకోవాలి?
ఒకవేళ కస్టమర్ అనుకుంటారు, సో ఇక్కడ ఇన్వెస్ట్ చేయడం వల్ల మాకు వచ్చే లాభం ఏంటి, మేము ఇక్కడ ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి?
కస్టమర్కు బెస్ట్ థింగ్ ఏంటంటే ఇక్కడ ఇక్కడే ఎందుకు ప్లాట్ తీసుకోవాలంటే కస్టమర్కి ఇక్కడ మనకు చాలా మంచి ఎంప్లాయ్మెంట్ ఉన్నది. మెయిన్గా ఏంటంటే మనకు ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ పార్క్ అనేది మనకు గవర్నమెంట్ ల్యాండ్ అక్కడ థర్టీ త్రీ థౌజండ్ ఎకర్స్లో గవర్నమెంట్ ల్యాండ్ అవైలబుల్ ఉన్నది.
ఓకే
ప్రీవియస్ గవర్నమెంటే మనకు మనకు ఎస్టాబ్లిష్ చేసినారు. కంపెనీలు కూడా ఆల్రెడీ రన్ అవుతున్నాయి అక్కడ. సిక్స్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ కంపెనీస్ ఆల్రెడీ మనకు ఎస్టాబ్లిష్ అయ్యి రన్నింగ్ అవుతున్నాయి ఆపరేషన్స్. టోటల్ ఎంప్లాయ్మెంట్ అక్కడ వచ్చేసి మనకు టోటల్ కంప్లీట్ అయ్యేసరికి కూడా మనకు అవైలబుల్ ల్యాండ్ ఉంది కాబట్టి one lakh fifty thousand employment మనకు అక్కడ అవైలబుల్ ఉన్నది. సో దానితో ఏంటంటే అక్కడ ఉన్న వన్ ఫిఫ్టీ ఫీట్ రోడే మన సైట్ మన ప్రాజెక్ట్ కూడా వచ్చేస్తుంది. సో మన ఫ్యూచర్లో మన ఎంప్లాయ్మెంట్ అక్కడ ఉంటుంది కాబట్టి మనం ఇక్కడ నుంచి కూడా మన ప్రాజెక్ట్ ఎంప్లాయ్మెంట్ చాలా నియర్ బైలో ఉన్నాం ఎంప్లాయ్మెంట్.
ఓకే
ఇంకొకటి ఏంటంటే మనకు ట్రిపుల్ ఆర్కు చాలా నియర్ బై ఉన్నాం కాబట్టి ట్రిపుల్ ఆర్ అవతల మనకు చాలా ఫార్మా కంపెనీలు ఉన్నాయి. సో దివిస్ కానీ ఇంకా చాలా surroundings companies six seven kilometre డిస్టెన్స్లో మనకు చాలా ఎంప్లాయ్మెంట్ ఫార్మా కంపెనీలు ఉన్నాయి.
ఓకే
ఆల్మోస్ట్ ఒక ట్వంటీ థౌసండ్ ఎంప్లాయ్మెంట్ అవైలబుల్ ఉన్నది. సో అది మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఎంప్లాయ్మెంట్ పరంగా కూడా మన కంపెనీ మన ప్రాజెక్ట్కి చాలా హైలైట్స్ ఉన్నాయి, నియర్ బైలో ఉన్నాయి మనకు.
ఓకే ఓకే
ఇంకోటి ఏంటంటే మేడం మనకు బాటసింగారం దగ్గర ఫ్రూట్ మార్కెట్లు ప్లస్ మనకు లాస్టిక్ పార్క్ ఉంది. ఓ లాస్టిక్ పార్క్లో కూడా ఆల్మోస్ట్ ఒక సిక్స్ సెవెన్ కంపెనీస్ ఉన్నాయి. Like Johnson and Johnson, Mahindra Lastics, Jio Polymers, Pepsi company, Pidilite. So అట్లా మనకు ఆల్రెడీ కంపెనీలు ఎస్టాబ్లిష్ అయ్యి రన్నింగ్ చేస్తున్నాయి కాబట్టి మనకు బాగా ఎంప్లాయ్మెంట్ ఉన్నది. సో అది నియర్ బై మనకు ఓన్లీ ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్ కాబట్టి మనకు కస్టమర్ ఎవరైనా సరే మనకి ఇక్కడ ప్లాట్ కొనుక్కుంటే only ten fifteen minutes journey చేస్తూ వచ్చి ఇంటి దగ్గర ఉండొచ్చు, స్టే చేయొచ్చు అట్లా.
ఓకే, సో ఇక్కడ ఇన్వెస్ట్ చేయడానికి ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి అంటారు మీరు.
అవును మేడం.
సార్, ఇక్కడ ఇన్వెస్ట్ చేయడం వల్ల కస్టమర్స్ అప్రిషియేషన్ ఎన్ని ఇయర్స్లో వస్తుంది, ఎలా వస్తుంది?
Customers they can expect madam only two to three ఇయర్స్లో మంచి అప్రిషియేషన్ వస్తుంది వాళ్ళకు. ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ అప్రిషియేషన్ కూడా రావచ్చు.
ఓకే
ఎందుకు అంటే నియర్ బై మనకు చాలా హౌజెస్కు చాలా నియర్ బై ఉన్నాం. టౌన్కు చౌటుప్పల్ టౌన్ అండర్ చౌటుప్పల్ మున్సిపాలిటీలో ఉన్నాం, హౌజెస్కు నియర్ బై ఉన్నాము.
ఓకే,
ఇంకోటి హైవేకు నియర్ బై ఉన్నాము. సో కంపేర్ టు మన సరౌండింగ్ ప్రాజెక్ట్స్ తోటి పోల్చుకుంటే కూడా మనం ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ మనం కోట్ చేసి మనం సేల్ చేస్తున్నాము. So two to three years తర్వాత కూడా same rate they can expect madam. Hundred percent వాళ్ళకు ఫిఫ్టీ పర్సెంట్ హైక్ మాత్రం వచ్చేస్తుంది మేడం.
సో మంచి డబల్ అనేది ఒక టూ టు త్రీ ఇయర్స్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. పక్కల ప్రాజెక్ట్స్తో చూసుకుంటే నేను ఫిఫ్టీ పర్సెంట్ నా ప్రైస్ తక్కువ ఉంది అన్నారు కదా, సో ఎందుకు అలా ఇస్తున్నారు, ఎలా ఇవ్వగలుగుతున్నారు?
ఓకే, అంటే ఈ ల్యాండ్ వచ్చేసి మేమే పర్చేజ్ చేసుకున్నాం మేడం, మాదేను.
ఓకే
సో ఏంటంటే మేము మేమే ల్యాండ్ పర్చేజ్ చేసుకొని మేమే అంత డెవలప్మెంట్ చేస్తున్నాము.
ఓకే,
ప్లస్ ఇంకోటి ఏంటంటే మేము మార్కెటింగ్ ఫీల్డ్లో కూడా మేమే ఉన్నాం కాబట్టి ఏంటంటే తక్కువ మార్జిన్ తోటి మేము తక్కువ కోట్ చేసుకొని సేల్ చేస్తున్నాం. మేము ప్రాఫిట్ తీసుకొని మేము సేల్ చేస్తున్నాము. దానివల్ల మేము ఏంటంటే ఎక్కువ ప్రైస్ తోటి చేయగలుగుతున్నాము.
సో ఎక్కువ మార్జిన్స్ అవి పెట్టుకోకుండా డెవలప్మెంట్ మీరే చేస్తున్నారు, ల్యాండ్ మీదే ఉంది కాబట్టి మీకు.
మార్కెటింగ్ ఫీల్డ్లో కూడా మేమే ఉన్నాం కాబట్టి మేము ఏంటంటే కొంచెం తక్కువ ప్రాఫిట్ తోటి మేము ప్రీవియస్ ప్రాజెక్ట్స్లో కూడా సేమ్ ఇలానే మేమే ల్యాండ్ తీసుకొని మేమే మార్కెటింగ్ చేయడం వల్ల మీ కస్టమర్ చాలా బెనిఫిట్ అవుతారు.
ఓకే ఓకే ఓకే
సో అందుకని with in two to three ఇయర్స్లో వాళ్ళు they can expect more hundred percent appreciation.
ఓకే Sir, ఇప్పుడు మీరు ప్రైస్ నేను రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నానని చెప్తే కొంతమందికి డౌట్ వస్తుంది అనమాట. ఏంటంటే తక్కువ ప్రైస్కి ఎందుకు ఇస్తున్నారు, ల్యాండ్ ఏదైనా ప్రాబ్లంలో ఉందా అందుకే ఇస్తున్నారేమో అని డౌట్ వస్తుంది. వాళ్ళకి మీరేం చెప్తారు?
అంటే మేము కస్టమర్కి ఒకటే చెప్పాలనుకుంటున్నాం, ఎందుకంటే మేము నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి కంప్లీట్గా పహానీస్ కానీ, నైన్టీన్ ఫిఫ్టీ వన్ లింక్ డాక్యుమెంట్లు కానీ టోటల్గా ఈసీలు తీసి మేము టోటల్ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి స్టిల్ డేట్ వరకు అన్ని లింక్ డాక్యుమెంట్లు, టోటల్గా లేఅవుట్ పర్మిట్ నెంబర్స్ అన్ని కంప్లీట్ డాక్యుమెంట్ తీసి మనం కస్టమర్కి ఇస్తున్నాం మేడం.
ఓకే
ఒరిజినల్ డాక్యుమెంట్తో పాటు ఈ బుక్ కూడా మేము ఇస్తున్నాం. ఇది టోటల్ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి స్టిల్ డేట్ వరకు అన్ని టోటల్గా తీసి మేము ఇస్తున్నాం మేడం. దానివల్ల మీరు కస్టమర్ లీగల్గా హండ్రెడ్ పర్సెంట్ లీగల్ చెక్ చేసి హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్ తోటి మేము అందిస్తున్నాం కస్టమర్కి.
ఓకే, అన్నిటికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉన్నాయి కాబట్టి సో వాళ్ళు వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత అయినా ప్రొసీడ్ అవ్వచ్చు.
ఆల్రెడీ లాయర్ తోటి లీగల్ కంప్లీట్గా లీగల్ చెక్ చేసుకున్నాకనే మేము ప్రొసీడ్ అవుతాం. యాక్చువల్గా ఫస్ట్ ల్యాండ్ తీసుకునే ముందే ప్రాపర్గా లాయర్ తోటి టోటల్ డాక్యుమెంట్ తీసుకొని లాయర్ తోటి లీగల్ చెక్ చేసుకున్నాకనే తీసుకుంటాం. సో కస్టమర్కు this point ఆఫ్లో నో ఇష్యూస్ మేడం, కంప్లీట్గా clear Title.
ఓకే, clear type. So sir ఇప్పుడు మనం అన్నీ తెలుసుకున్నాం, లొకేషన్ Highlights, మన ప్రాజెక్ట్లో ప్రాజెక్ట్లో మీరు ఇచ్చే డెవలప్మెంట్స్ గురించి.
ఈ ప్రాజెక్ట్స్ డెవలప్మెంట్స్ వచ్చేసి మేడం, మనం ఆల్రెడీ హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారం కంప్లీట్గా మనం అన్ని black top roads, so underground drainage, water line each ప్లాట్కు water line వచ్చేసి, బోత్ సైడ్స్ రోడ్స్కి plantation, street lights with power with current poles with street lights, so park development ఉంటుంది.
okay Okay,
So entrance arch plus overhead tank ఉన్నది మన దాంట్లో. సో కంప్లీట్గా హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారం అన్ని ఇస్తున్నాం మేడం, మేము అన్ని అన్నీ ఇస్తున్నాం మేడం.
సో ఇవ్వాల్సిన డెవలప్మెంట్స్ అన్నీ మీరు అందరికంటే తక్కువ ఇస్తున్నా అంటున్నారు కదా, సో ఫైనల్గా మనం price.
Fourteen thousand per square yard quote చేస్తున్నాం మేడం మనము
Okay, so fourteen thousand per square yard అనేది.
per square yard.
So plot sizes ఎలా ఉన్నాయి?
Eighty percentage plots వచ్చేసి one fifty square yards minimum minimum plot size వచ్చేసి.
Okay
సో కార్నర్స్ వచ్చేసి మనకు one eighty square yards corners ఉన్నాయి. So hundred feet road facing plots వచ్చేసి two hundred, two fifty, two seventy seven, three hundred, three fifty అట్లా.
okay okay
So hundred feet road facing కాబట్టి కొంచెం సైజెస్ పెద్దగా పెట్టినాము.
okay అవును, వన్ ఎయిటీ అంటే చిన్న.
కార్నర్ కూడా మేము చాలా చిన్నగా పెట్టినాం. కంపేర్ అదర్ ప్రాజెక్ట్స్ చూసుకుంటే వన్ ఎయిటీ చాలా చిన్నగా పెట్టినాం. One eighty square yards corner plots పెట్టినాం.
Okay okay
సో ప్రతి కస్టమర్ అంటే middle class, middle lower middle వాళ్ళు కూడా కొన్ని అవైలబుల్లో మనం వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ కూడా ఈస్ట్ అండ్ వెస్ట్ ప్లాట్స్ ఉన్నాయి మన దగ్గర. సో అవి కూడా one fifty square yards, most of the plots eighty percentage plots one fifty square yards మన దాంట్లో.
okay okay okay
so loan facility కూడా ఉంది కూడా మేడం మన దాంట్లో. సో already అన్ని బ్యాంకులలో మనకు అప్రూవల్ ఉన్నాయి.
okay
సో మో ఎయిటీ పర్సెంటేజ్ వరకు మనం లోన్ ఫెసిలిటీ కూడా మనకు అవైలబుల్ ఉన్నది.
okay
కస్టమర్ ఫోర్టీన్ థౌసండ్కి ఒకవేళ ప్లాట్ తీసుకున్నారు అనుకోండి, సో ట్వంటీ వన్ ల్యాక్స్లో వాళ్ళకి ప్లాట్ వచ్చేస్తుంది. One fifty square yards H M D A approval layout తోటి వాళ్ళకు.
okay
so ఇంకోటి ఏంటంటే మనం కస్టమర్ టు కస్టమర్ కూడా మనం కొంచెం స్లైట్లీ నెగోషియబుల్ కూడా చేస్తున్నాం మనము. సో mostly they వాళ్ళకు మంచి ప్రైస్ వస్తుందని అనుకుంటున్నాను madam.
okay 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 so fourteen థౌజండ్లో కూడా స్మాల్గా నెగోషియబుల్ ఉంటుంది కస్టమర్ పేమెంట్ షెడ్యూల్ మీద.
నెగోషియబుల్ చేస్తున్నాను.
Okay okay thank you so much sir, మీరు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మమ్మల్ని ఇన్వైట్ చేశారు.
Thank you madam,
Thank you so much.
thank you madam.
So ఇదండి ఈరోజు మన వీడియో. విజయవాడ హైవేలో చౌటుప్పల్ మున్సిపాలిటీ చౌటుప్పల్ టౌన్కి ఆనుకుని ఈ యొక్క ప్రాజెక్ట్ వివరాలు తెలుసుకున్నారు కదా. సో నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.